హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to Lakshmi Pranathi vlogs. ఈరోజైతే ఉదయాన్నే ఒక పెళ్లి చేసుకొని మళ్ళీ ఇంటికి వచ్చేసి పదకొండు గంటలకైతే మార్కాపురం వచ్చేసి ఒంగోలు బస్సు ఎక్కి అయితే ఇక్కడ సింగరాయకొండ వచ్చానండి. నేను వెళ్ళగానే మా హస్బెండ్ కార్ అయితే వేసుకొని వచ్చారు సింగరాయకొండకి, సారీ ఒంగోలు బస్ స్టాండ్కి వచ్చారు. నేనైతే అక్కడ నుంచి కార్లో అయితే సింగరాయకొండకి వచ్చామండి. ఎందుకు వచ్చామంటే మా హస్బెండ్ బెస్ట్ ఫ్రెండ్ సూర్య అన్న పెళ్ళికి అయితే వచ్చామండి. వన్ డే ముందు కాదండి, టూ డేస్ ముందు కాదు, ఏకంగా త్రీ డేస్ ముందు అయితే వచ్చాము. వాళ్ళంతగా పిలుపు చేశారు మమ్మల్ని. ఎంత బెస్ట్ ఫ్రెండ్ అంటే అసలు చాలా బెస్ట్ ఫ్రెండ్ అండి. అందుకోసమే త్రీ డేస్ ముందే వచ్చాము. అసలు ఇంట్లో పెళ్ళిళ్ళకి కూడా ఇంత హడావుడి ఉండదేమో, అంత హడావుడి ఉంది మా దగ్గర. వాళ్ళు అసలు చాలా బాగా రిసీవ్ చేసుకున్నారండి. ఎంత బాగా చూసుకున్నారంటే అసలు ఓన్ రిలేటివ్స్ కూడా ఇంత బాగా చూసుకోలేదనిపిస్తుంది నాకైతే. అంత చక్కగా చూసుకున్నారు సూర్య అన్న వాళ్ళు, వాళ్ళ పేరెంట్స్, అక్క వాళ్ళు, సూర్య అన్న బ్రదరు అందరూ అయితే చాలా చక్కగా చూసుకున్నారండి. పిల్లలను కూడా బాగా అయితే చూసుకున్నారు. మా హస్బెండ్ అయితే ముందు రోజు నైటే బెంగళూరు నుంచి ఎక్కొచ్చారండి. నేనైతే ఊరు నుంచి వెళ్ళాను బస్కి, పిల్లలిద్దరిని తీసుకొని అయితే వచ్చేసాను. ఒంగోలు నుంచి అయితే థర్టీ కిలోమీటర్స్ అండి సింగరాయకొండ. ఒక హాఫ్ అన్ అవర్లో అయితే ఇంటికి కూడా వచ్చేసాము. ఇక్కడ ఇది వచ్చేసి బ్రాహ్మిన్స్ పెళ్ళి అండి.
ఫస్ట్ అయితే రూమ్లోకి వచ్చామండి. ఇదే రూమ్. అదా పిల్లలిద్దరికైతే ఫేస్ వాష్ చేశాను. మా ప్రణతమ్మ కూడా అయితే జల్లేసుకొని మా అన్న వాళ్ళ ఇంటికైతే బయలుదేరుతాము. చూస్తూ ఉండండి. ఫ్రెష్ అయితే బయలుదేరుతాం. ఇదే రూమ్ టూ. దామ్మా చిన్ని.
జస్ట్ మిస్ అండి. ఈరోజు అయితే కమ్మ పోయి ఉండేది, నలభై యాభై వేలు మళ్ళీ బొక్క అయి ఉండేది. వాష్రూమ్ కన్నా వెళ్ళాము కాళ్ళు కడుక్కోవటానికి పిల్లలకి. వెళ్ళి చూసేసరికి బిరడేమో బకెట్లో పడి ఉన్నది. ఈ వైట్ది ఉంటుంది కదా, అది వచ్చేసి కింద పడింది. దాన్ని చూసి నేను కనుక్కున్నాను ఇది నాదా కాదని. చూసేసరికి చెవిలో కమ్మ పోయింది, బిరడ కనపడలే. ఎక్కడ బస్సులో పోయిందేమో అనుకున్నాను, చూసరికి బకెట్లోనే ఉన్నది. అమ్మో కమ్మ పోయింటే ఇంకా కొనేదాన్నే కదా తండ్రి. కమ్మలు చాలా క్యూట్గా ఉన్నాయి కదా. అప్పుడు ఎయిట్ ఇయర్స్ బ్యాక్ కొన్నానండి బుట్టల కమ్మలు. ఇప్పుడు ఈ టైప్లో రావట్లా, ఈ కింద పూస కూడా అంత గోల్డ్లోనే వస్తుంది. అప్పుడు కాబట్టి కొంచెం ఇప్పుడు ఇలాంటి చూద్దామన్నా లేవు, అంత గోల్డ్ పూసే.
అన్న వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నామండి. బ్యాగ్ అయితే ఇక్కడ పెట్టేసాము. ఇక శ్రీహాన్ వాళ్ళ నాన్న వదిలే వదిలేతే ఉన్నాడు. ఇంకా వాళ్ళ నాన్న వస్తే నాన్నే ఎత్తుకో ఎత్తుకో నాన్న. రూమ్కి దగ్గరేనండి అన్న వాళ్ళ ఇల్లు. వెళ్తూ ఉన్నాం, చూస్తూ ఉండండి.
ఏమన్నారు? ఏసీ అన్నారు. ఏసీ లేకపోతే నేను
నేను కూడా ఏది లేకపోతే కాలేజీ వెనక్కి వచ్చేస్తాను.
మళ్ళీ పవన్ ఫ్రెండ్స్ వచ్చిన్నారు, అక్కడ నాలుగు రూమ్లే ఉన్నాయంట. సరే పవన్ వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చిన్నారు, వాళ్ళకు ఒక రెండు రూమ్లు ఏసీ రూములు తీసి పెట్టండి, బయట ఏమైనా తీసి పెట్టండి లాడ్జీలో అని చెప్పి తీసి పెడతానన్నారు. ఆయన అయితే చెప్పింది అది.
నీకే తెలియాలా?
నాకేం తెలుసు?
నీ వల్లే వాడు చెడిపోయాడు అంటున్నా. ఫోటోలు వస్తాయి.
వాళ్ళు చెప్పా, క్లారిటీగా చెప్పా, ఏరయ్యా ఏసీ రూమ్ లేకపోతే పగిలిపోతుంది.
అడుగు ఏడుస్తున్నాడు నాన్న నాన్న. అడుగు మా నాన్న వాళ్ళ నాన్న కోసం ఏడుస్తా ఉన్నాడు. అన్న వాళ్ళు బయటకు వెళ్తా ఉంటే నానే సూర్య అంకులు, సాయి అంకులు, నాన్న వాళ్ళే బజార్కి వెళ్తున్నారు, వస్తారు ఓకేనా. వాళ్ళ ఫ్రెండ్స్ అయితే ముగ్గురు బయటకు వెళ్ళారండి. మా వాడు ఏడుస్తా ఉన్నాడు వాళ్ళ నాన్న కోసం.
కల్లా మనం చాలా భోజనం చేసుకుంటాం, పెడతారో లేకపోతే మేము భోజనం చేసుకుంటాం.
అరే ఇట్రా అరే జస్సు
ఏడు గంటలకు బయలుదేరాలి, మళ్ళీ పది పన్నెండు వరకు మేము
వాడి ఫోటోది
మళ్ళీ బుధవారం రోజు దాకా వాళ్ళే భరిస్తారంట మమ్మల్ని.
వాడు ఏ సాయి నీ దోస్తు నీకు నీకు సెట్ అయిపోతాడు చూడాడు. వాడు నీకు సెట్ అయిపోయాడు చూడు ఇంకా.
ఆయనే చెప్పాడు మంచిదండి అన్న, ఇంకేముంది మనకి.
వెళ్ళాలా?
అబ్బో.
అంటే ఎవరు? నాకు చెప్పండి, నేను చెప్తాను. వాళ్ళ అత్త ఎవరు?
ఓహో,
విజయ్ వాళ్ళ అమ్మ.
ప్రభాస్ టైప్లో ఉన్నావుగా.
విజయ్ వాళ్ళ అమ్మ. విజయ్ వాళ్ళ అమ్మాయి కదా. విజయ్ వాళ్ళ అమ్మాయి కదా.
ఇక్కడైతే అందరం అయితే లంచ్ చేసేసామండి. లంచ్ చేసేసి ఇంకా సూర్య అన్న, సాయి బ్రదరు, మా హస్బెండ్ అందరూ కలిసి అయితే వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్ వరకు అయితే కార్డ్స్ ఇవ్వని పోయారు, ఇన్విటేషన్ కార్డ్స్. అలానే ఆంటీ వాళ్ళందరేమో వాళ్ళ ఫ్యామిలీ సర్కిల్స్ ఇక్కడ తెలిసిన వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకైతే ఇవ్వని పోయారు. కొన్ని కార్డ్స్ అయితే అలాగనే ఉన్నాయి, అవి మడత పెట్టలేదు. అవైతే మేము అన్నీ మడత పెట్టేసి వీటికి అయితే పెట్టేస్తున్నాము. అంటే మూడు రోజుల ముందే కదండి మేము వెళ్ళింది, ఇంకా పెళ్లి పనులు ఏమి అంతగా స్టార్ట్ చేయలేదు. ఇక్కడ అమ్మాయి వాళ్ళంటండి పెళ్లి చేసేది, అందుకనేసి ఇంట్లో ఇక్కడైతే అంత హడావుడి ఏం లేదు. అక్కడ అక్కడే అంత హడావుడి అంతా. ఇక్కడ ఓన్లీ సత్యనారాయణ స్వామి వ్రతం రోజు హడావుడి ఉంటుందంట, ఆ రోజు మాత్రమే ఇక్కడ హడావుడి. మన పెళ్ళిళ్ళు అంత హడావుడి అయితే ఏం లేదండి, చాలా సింపుల్గా న్యాచురల్గా ఎటువంటి హడావుడి లేకుండా జరుగుతుంది. ఇలా పెళ్ళిళ్ళు జరిగితే అసలు ఎంత స్ట్రెస్ ఉండదండి, అంత బాగా జరిగాయి పెళ్ళిళ్ళు.
టీలు కాఫీలు తాగేసి స్నాక్స్ అన్నీ తినేసి అయితే ఇక్కడైతే కూర్చొని కార్డ్స్ అయితే పెడుతున్నామండి. మా వాళ్ళు ఏమో ఇద్దరు, మా ప్రణతి మా శ్రీహాన్ ఇద్దరు అయితే బజ్జుకున్నారు. పక్కన అక్క వచ్చేసి సూర్య అన్న వాళ్ళ అక్క అండి, అంటే ఓన్ సిస్టర్ కాదంటే పెద్దమ్మ కూతురు. అసలు ఎంత బాగా చూసుకుంటుంది అంటే అండి, ఓన్ సిస్టర్ కూడా అసలు అట్లా చూసుకోదు, అంత బాగా చూసుకుంటుంది. ఆ అన్న వాళ్ళు కూడా అక్కను అలానే చూసుకుంటున్నారు, ఆ అక్క కూడా అలానే చూసుకుంటుంది. ఆ అక్క వాళ్ళ హస్బెండ్ కూడా అయినా వాళ్ళ బావ బావ కదండి సూర్య అన్న వాళ్ళకి, అసలు వాళ్ళు కూడా సొంతం బాగా చూసుకున్నట్లే అసలు భలే చూసుకున్నారండి. బాగుంది అసలు వీళ్ళ లైఫ్. ఇక్కడైతే సాయంత్రం నేను అమరన్ మూవీ పెట్టుకుని అయితే చూస్తున్నానండి. చాలా డేస్ అయింది అమరన్ మూవీ అసలు చూడలేదు, అందుకనైతే ఇక్కడ చూస్తూ ఉన్నాను. ఏం చేస్తున్నావు ప్రణతి? ఏం చేస్తున్నావు? ఏమాట కళ్ళల్లో కాటుక పెడుతున్నావా?
మండే మండే ట్యూస్డే వెడ్నెస్డే నాలుగు రోజులు ఉంటున్నాను.
నీదేం కాదు.
అంతకంటే కూడా అంటాడు తమ్ముడు, నువ్వు చెప్పు ఈ బిజీ షెడ్యూల్లో.
ఓరే, అది ఎప్పుడు జరిగింది? అది పిల్లలప్పుడు జరిగింది, అది బంగారు పెళ్ళి.
అవును.
అబ్బబ్బబ్బబ్బబ్బా, అసలు ఎంత బాగా రిసీవ్ చేసుకున్నారంటే బ్రదర్స్, మామూలుగా లేదబ్బా. అక్కడ టిఫిన్ చేసి వచ్చామండి. ఇది పిల్లల కోసం అంటే తెచ్చాం. మా వాడు నిద్ర వదిలేసినాడు, ఎడుతా ఉన్నాడు.
పాపం నిద్రపోని.
నేనేమనలేదు, వాడు ఏడుస్తా ఉన్నాడు, ఈ అంటున్నాడు.